Hi, welcome to my channel. My name is Sivareddy. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి U S M My City గో రాంచ్ four fifty acres ఉంటుంది. నాలుగు వందల యాభై ఎకరాల D T C P approved resort sandalwood plantation plots అండి ఇవి. ఇందులో వచ్చేసరికి ఇది రెయిన్ డ్యాన్స్. ఈ మొత్తం చూసుకున్నారంటే శాండల్వుడ్ ప్లాంటేషను. ఇది వచ్చేసరికి డక్ మ్యాజిక్ గేమ్స్. ఇందులో చాలా రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయి. మీరు స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నవి అవి వచ్చేసరికి రూమ్స్, ఉండటానికి రూమ్స్ అవి. ఇది రిసార్ట్ రెస్టారెంట్. ఇప్పుడు అది ఇప్పుడు మీరు చూస్తున్న ఆ ప్లేస్లో వచ్చే రెస్టారెంట్. ఇక్కడ ఫుడ్ అనేది చాలా క్వాలిటీగా బాగుంటుంది. అక్కడ వచ్చేసరికి ఆ చెట్టు వైపున ఉన్నది స్విమ్మింగ్ పూల్. అక్కడికి వెళ్ళాక మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదే రెయిన్ డ్యాన్స్. రెయిన్ డ్యాన్స్ వచ్చేసరికి night seven o'clock on చేస్తారు. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మీరు ఫ్యామిలీతో కనుక వచ్చినట్లయితే కంప్లీట్గా ఫుల్గా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. నా ఎక్స్పీరియన్స్ అయితే గోవా వెళ్ళిన దానికంటే కూడా ఇక్కడ ఈ వెంచర్కి వచ్చింది చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే న్యాచురల్గా నేచర్ మధ్యలో వచ్చి ఉంటున్నాము. ఇక్కడ ఉండటం వల్ల ఏంటంటే మిగతా సిటీలో ఉన్న రిసార్ట్లలో అంత పొల్యూషను, అంత హైజీనిక్గా ఉండదు. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే న్యాచురల్గా నేచర్ మధ్యలో ఉంటుంది, చాలా క్వాలిటీ తోటి. ఈ శాండిల్వుడ్ ప్లాంటేషన్ కూడా ఇక్కడ వచ్చేసరికి four years and five years అయింది. మంచిగా ట్వంటీ ఫీట్ వరకు హైట్ వచ్చినాయి. ఒక ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న శాండిల్ ప్లాంట్స్లో ఆ గాలి పీల్చుకున్నా కూడా చాలా మంచిదని చెప్తుంటారు. ఇక్కడ వచ్చేసరికి స్విమ్మింగ్ పూల్, అది కూడా బీచ్ ఎఫెక్ట్ తోటి beach swimming pool, volleyball, shuttle, box cricket net court. అక్కడ క్రికెట్ నెట్ కోర్ట్ మీకు కనిపిస్తుంది. అక్కడ వచ్చేసి cricket net court and cycling, childrens కానీ పెద్దలకు కానీ ఇట్లా సిట్టింగ్ ఏరియాస్, ట్రెక్కింగ్, ఇవన్నీ చాలా చాలా ప్లే ఏరియాస్ ఉన్నాయి. మీకు ఈ సైట్ గురించి ఇంకా మరిన్ని వివరాలు తెలియాలంటే ఈ వీడియోలో ఇచ్చిన నా నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు నేను కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా వాట్సాప్ చేస్తాను. మీరు సైట్ చూడాలనుకున్నా కూడా సైట్ విజిట్ అరేంజ్ చేస్తాము. మేమే కంపెనీ నుంచి కార్ అరేంజ్ చేసి సైట్కి తీసుకొస్తాము. మీకు నచ్చితే ప్లాట్ తీసుకోవచ్చు. ఇక్కడ ప్లాట్ తీసుకోవడంలో బెనిఫిట్స్ ఏంటి అంటే, మీకు ఈ రోజున మీరు ప్లాట్ తీసుకున్నట్టయితే మినిమం మీకు ఒక టెన్ ల్యాక్స్ పడుతుంది. కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ కంపెనీకి డెవలప్మెంట్కి ఇస్తాం మనం. కంపెనీ ప్లాంటేషన్ పెంచుతుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చిన ప్లాంట్స్ మీద కంపెనీకి ఫిఫ్టీ పర్సెంట్, కస్టమర్కి ఫిఫ్టీ పర్సెంట్ ఇన్కమ్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల కస్టమర్కి ఏంటంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయ్యేసరికి దగ్గర దగ్గర ప్లాట్ కాస్ట్ అయితేనేమి, ప్లాంటేషన్ మీద వచ్చిన ఇన్కమ్ అయితేనేమి ఒక వన్ సిఆర్ వర్త్ వాల్యూ ఉండొచ్చు.
ఈరోజు మనం టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్లో వన్ సిఆర్ వర్త్ ఉన్న వాల్యూ ఉండొచ్చు. అంత బాగా హైక్ అవుతుంది. ఎలా చెప్తున్నాను అంటే, ఒక five years back first phase plantation పెట్టినప్పుడు ఇక్కడ మనం సేల్ చేసిన ప్రైస్ వచ్చేసరికి two thousand rupees per square yard. Present ఈరోజు అదే ఫస్ట్ ఫేజ్లో ప్లాంట్స్ పెరిగిన ఈ వెంచర్లో వచ్చేసరికి eleven thousand five hundred per square yard. ఇంతకుముందు టూ థౌజండ్ స్క్వేర్ యార్డ్ చోట ఇప్పుడు eleven thousand five hundred per square yard. అంటే ఒక ఫైవ్ ఇయర్స్లో two thousand eleven thousand five హండ్రెడ్కి అయింది. సో మనం ఇప్పుడు తీసుకున్న నెక్స్ట్ కమింగ్ అప్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఎంతవరకు పెరగచ్చు అనేది మీరు ఊహించుకోవచ్చు. ఇది ప్లాట్ వాల్యూ ప్లస్ శాండల్వుడ్ కూడా వస్తుంది మీకు. దీనివల్ల ఎవరైతే ప్లాట్స్ కొంటారో దగ్గర దగ్గర వాళ్ళకి ఒక వన్ సిఆర్ వర్త్ ఉన్నది మీకు ఉన్నట్లు లెక్క. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching this video. Thank you.